హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో అనామికపై కళ్యాణ్కు ఎంత ప్రేమ ఉందో అర్థమయ్యేలా చెప్తుంది కావ్య. మొండిపట్టు పట్టకుండా కళ్యాణ్ మనసు అర్థం చేసుకో అని అంటుంది. కానీ వినని పొగరుబోతు అనామిక అంటే పిచ్చి రాతలు రాస్తూ తన లోకంలో తను ఉంటే నువ్వు మీ ఆయన కలిసి ఆఫీస్ని ఏలేస్తారు అంతేనా అని అనామిక అంటుంది. ఇంతలో ఏ మెంటల్ అంటూ స్వప్న గట్టిగా అరుస్తుంది. నిన్ను కాదమ్మా, మా చెల్లిని అన్నాను. ఏమే కావ్య, నీకు బుద్ధి ఉందా? ఇలాంటి బుద్ధి జ్ఞానం లేని ఆడవాళ్లకు ఎంత చెప్పినా ఏం లాభమే. దారిలో బర్రె పేడ ఉంది, తొక్కుతావేమో జాగ్రత్త అంటే నా ఇష్టం తొక్కి చూపిస్తా అనే ఇలాంటి మూర్ఖురాలికి ఏం చెప్తున్నావే? గాడిదకేం తెలుసు గంధం పూల వాసన అని ఇలాంటి బ్రెయిన్ లేని దానికి కవిత్వం గురించి ఏం అర్థం అవుతుంది? దీని వంకర బుద్ధి ఇంకా అర్థం కాలేదా? ఇది ఇంట్లో మహారాణిలా చక్రం తిప్పాలని చూస్తుంది. మీ అత్త గురించి వాళ్ళ అత్త గురించి ఇంకా తెలీదు అనుకుంటా. చీపురు కట్టను మూలన పెట్టినట్టు పెట్టేదాకా ఇది బూజు కర్రలా ఆకాశానికి ఏసి చూస్తుందని చెడామెడా వాయించేస్తుంది స్వప్న. అనామికకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిన స్వప్న దీంతో మండిపోయిన అనామిక స్వప్న అని గట్టిగా అరుస్తుంది. చూశావా, అది పేరు పెట్టినట్టు పిలుస్తుంది. ఎంత పొగరో అర్థమయిందా? దీని కాపురాన్ని ఎవరూ నాశనం చేసుకోవాల్సిన పని లేదు. నువ్వెందుకే నీతులు చెప్తావ్, బుద్ధి లేనిదానా అని కావ్యని తిడుతుంది. ఏమే వేలడంత లేవు, ఈడ్చికొడితే ఈతపళ్ళు రాలినట్టు మూతిపళ్ళు రాలిపోతాయి. నీకు నా మొగుడి లాంటి మొగుడు దొరికితే అప్పుడు అర్థం అవుతుంది భర్త విలువ అసలు అని అనామికపై చేయి ఎత్తుతుంది స్వప్న. భోజనం దగ్గర ధాన్య లక్ష్మి రచ్చ. ఆ తర్వాత అందరూ భోజనం దగ్గర కూర్చుంటారు. అప్పుడే రాజ్ వస్తాడు. కళ్యాణ్ ఏడి అని అడుగుతాడు. ఇంత జరిగిన తర్వాత ఏం మొహం పెట్టుకుని వస్తాడు రాజ్? గదిలోనే ఉన్నాడు అని రుద్రాణి చెప్తుంది. కళ్యాణే కాదు, నా కోడలు కూడా లోపలే ఉంది. తినమని రమ్మంటే మీ అబ్బాయి చేసిన మోసానికి ఆకలి చచ్చిపోయిందని చెప్పిందని ధాన్యలక్ష్మి అంటుంది. నీకు కోడలు గురించే కాని కొడుకు గురించి అవసరం లేదా? కళ్యాణ్ మనసు బాధ పెట్టేలా కోడలు ప్రవర్తిస్తే చూస్తూ కూతురు ఊరుకోదని అపర్ణ అడుగుతుంది.
నా కోడలు గురించి ఎందుకు అక్క అంటున్నావ్? తప్పు చేసింది నీ కోడలు. కళ్యాణ్ కవితలు రాసుకుంటూ ఉంటే వర్క్ చేయమని, తన కాపురం నిలబెట్టుకోవాలని చెప్పాలి కదా. కనీసం రాజ్ కూడా పట్టించుకోలేదు, అందుకే బాధగా ఉందని ధాన్య లక్ష్మి అంటుంది. కళ్యాణ్కు కావ్య ఓదార్పు. అప్పుడే రాజ్ లేచి కళ్యాణ్ని తీసుకొస్తా అని వెళ్తుంది. లేదు, నేను వెళ్ళి కళ్యాణ్ని తీసుకొస్తాను, మీరు కూర్చుని తినండి అని కావ్య అంటుంది. దీంతో రాజ్ భోజనం దగ్గర కూర్చుంటాడు. ఆ తర్వాత కావ్య కళ్యాణ్ దగ్గరకు వెళ్తుంది. కవిగారు ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది కావ్య. సారీ వదనా, అనవసరంగా మిమ్మల్ని అనామిక అపార్థం చేసుకుందని అంటుంది. చేయని తప్పుకు మీరు ఎందుకు సారీ చెప్తున్నారు అని కావ్య అంటుంది. నేను చేయని తప్పుకు అనామిక దోషిని చేసి మాట్లాడుతుంది. నన్ను అర్థం చేసుకోవడం లేదని కళ్యాణ్ అంటుంది. తను మిమ్మల్ని మంచి స్థానంలో చూడాలని అనుకుంటుంది. తనని మీరు కూడా అర్థం చేసుకోండి. కవిత్వం రాసుకుంటేనే మీరు కూడా మంచి స్థాయికి వెళ్ళొచ్చని చెప్తుంది కావ్య. అనామికపై చేయి ఎత్తిన కళ్యాణ్, నీ నీడను కూడా తాకను, నా అంచనాలన్నీ తలకిందులు అవుతున్నాయి. ఈ ఇంట్లో నేను కోరుకున్నది ఏదీ జరగదని అర్థం అవుతుంది. ఈ ఓటమిని నేను ఒప్పుకోను. అనుకున్నది సాధించేంతవరకు ఎంతకైనా తెగిస్తాను అని అనామిక మనసులో మాట్లాడుకుంటుంది. అప్పుడే కళ్యాణ్ వస్తాడు. నువ్వు కోరుకున్నట్టు నేను ఉండాలంటే ఎలా అవుతుంది? మన మధ్య అభిప్రాయ భేదాలు రావడం నాకు ఇష్టం లేదు. సారీ అని చెప్తాడు కళ్యాణ్. కాని కళ్యాణ్ బాధను, ప్రేమను అర్థం చేసుకొని అనామిక నాతో పక్క పంచుకోవడానికే ఇలా చేశావని అంటుంది. దీంతో కళ్యాణ్ ఒక్కసారిగా అనామికపై చేయి ఎత్తుతాడు. నీ మీద నమ్మకం, ప్రేమ అనేది మొత్తం పోయింది. నువ్వు అంటేనే అసహ్యం వేస్తుంది. నీకు నువ్వుగా వస్తేనే తప్ప నీ నీడను కూడా నేను ముట్టుకోను అని కళ్యాణ్ వెళ్ళిపోతాడు. కళ్యాణ్ని ఓ బ్రాంచ్ చూసుకోమన్న రాజ్ ఈ సీన్ కట్ చేస్తే కావ్య గదిలోకి వస్తుంది. తలుపు వేసి రావాలి కదా అని రాజ్ అంటాడు. తలుపు మూసినా ఒకటే, వేసినా ఒకటే అని కావ్య చెప్తుందని కావ్య చెప్తుంది. రాజ్ వెళ్ళి తలుపు వేసి కొద్ది రోజులు కవిత్వాన్ని పక్కన పెట్టి బిజినెస్ చూసుకోవచ్చని చెప్పొచ్చు కదా అని రాజ్ సీరియస్ అవుతాడు. ఆ ముక్క మీరు చెప్పకూడదన్న నియమాలు, నిబంధనలు ఉన్నాయా అని కావ్య అంటుంది. అనామికకు నచ్చిన విధంగా మార్చితే వాడి కాపురం బాగుంటుంది కదా బా అని కావ్య అంటుంది. మరుసటి రోజు ఉదయం కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తుండగా రాజ్ ఆపి ఓ బ్రాంచ్ చూసుకోమని చెప్తాడు.
కాని నా వల్ల కాదని కళ్యాణ్ అంటాడు. ఎందుకాదు, రెండూ చూసుకోండి అని కావ్య చెప్తుంది. ఇక ఇవాటితో ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.